Welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక అన్నారానికి వెళ్లే మార్గంలో చింతలపల్లి గ్రామానికి చెందిన రైతుల కోసం హచ్చుతాండా, కపుర తండా, కొమ్మన్నపల్లి తాండా రైతుల కోసం ఏర్పాటు చేసిన వరి కేంద్రానికి రైతులు తను పండించిన పంటను తీసుకువచ్చి వారం రోజులు దాటినప్పటికీ ధాన్యం కొనుగోలులో అధికారులు అలసత్వం వహిస్తున్నారని పలువురు రైతులు ఆరోపిస్తూ, ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రంలో కనీస సౌకర్యాలు లేవని తెలుపుతూ రాత్రి కురిసిన వర్షానికి ధాన్యం తడిసిందని, ఆరుకాలం కష్టపడి పండించిన పంట వర్షంలో తడిసిపోవడం చాలా బాధగా ఉందని, ఎప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ధాన్యాన్ని కొనుగోలు చేసి మాకు ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక రైతులు తదితరులు పాల్గొన్నారు.
మండలంలోని చింతలపల్లి గ్రామానికి సంబంధించిన రైతులు పండించిన వరి పంటను వారి కోసం తొర్రూరు పట్టణ కేంద్రంలోని అన్నారం చౌరస్తాకు వెళ్ళే దారిలో వరి కొన్ వరి కొనుగోలు ధాన్యాన్ని ఏర్పాటు చేయడంతో చింతలపల్లి సంబంధించిన గ్రామానికి సంబంధించిన రైతులు తన పండించిన వరి ధాన్యాన్ని ఈ కొనుగోలు కేంద్రానికి తీసుకువచ్చి వారం రోజులు దాటినా, కొంతమందిది రెండు వారాలు దాటినప్పటికీ కూడా ఇక్కడ మ్యాచరింగ్ వచ్చినప్పటికీ కూడా ఆ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు దీన్ని లోడింగ్ చేయకుండా ఇలా ఉంచడం వల్ల రాత్రి పడ్డ గా వర్షానికి ఈ వరి ధాన్యం కొనుగా ధాన్యం కొనుగోలు కేంద్రంలో కొంతమంది రైతుల వడ్లు తడవడంతో కొంతమంది రైతులు చాలా ఆవేదన గురవుతున్నారు. కొంతమంది రైతులు మనతోటి ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఈ ధాన్యం కొనుగోలు కేంద్రానికి వరిని ఎప్పుడు పట్టుకొచ్చారు అనే విషయాలను తెలుసుకుందాం.
నా పేరు కుంట రమేష్, చింతలపల్లి గ్రామం.
మీరు ఈ కొనుగోలు కేంద్రానికి ధాన్యాన్ని ఎప్పుడు పట్టుకొచ్చారు?
ఎనిమిది రోజులు అవుతుంది.
ఎనిమిది రోజులు అవుతుంది. మరి మ్యాచరింగ్ వచ్చిందా మీ ధాన్యానికి?
మ్యాచరింగ్ వచ్చింది.
వచ్చిందా? మరి అధికారులు ఏమంటున్నారు?
ఈ లారీలు సరిగా రాకపోవడం, కూలోళ్ళు వ్యవసాయం మన హమాలీలు సరిగా రాకపోవడం వల్ల లేట్ అవుతుంది. రాత్రి వాన పడ్డది, కొందరి తడిసినాయి, పెట్టిన బస్తాలు కూడా తడిసినాయి. లారీ లోడింగ్ లేట్ అవుతుంది. అధికారులు స్పందించి త్వరగా ఈ వడ్లు కొనుగోలు కార్యక్రమం చేపట్టాలని మేము కోరుకుంటున్నాం.
మీరు ఎన్ని ఎకరాలలో వరి పండించారు?
రెండు ఎకరాలు
రెండు ఎకరాలలో పండించారు. రాత్రి వచ్చిన వర్షానికి కొంచెం వరి పంట తడిచిపోయింది.
తడి కొద్దిగా తడిచింది, ఒక రెండు మూడు బత్తాలని తడిచినాయి. పత్త పట్ట గాలికి ఎగిరిపోయి తడిచింది.
చాలామంది తడిసినట్ల.
మీరు ఎప్పుడు పట్టుకొచ్చింది వరి వరి ధాన్యం?
నాకు ఇరవై రోజులు అవుతుంది తెచ్చి మేము.
కాంటం కాలే,
కాంట అయినాయి బత్తాలు. ఇప్పుడు ఎనిమిది రోజులు అట్నే ఉన్నాయి కాంట అయిన బత్తాలు.
కాంటైన బత్త అట్లనే పెట్టిండు.
లారీలు వస్తలేవు, లారీలు వస్తలేవు అంటారు.
రాత్రి పడ్డ వర్షానికి ఏమైనా బత్తలు తడిచినాయా?
బత్తాలు ఏం తడవాలి కానీ ఈ కింద ఉన్నాయి తడిచినాయి, అడుగులు అడుగులు తడిచినాయి.
పడలేదా? మరి అధికారుల దృష్టి తీసుకుపోతే ఏమంటారు వాళ్ళు?
అధికారులు ఏమంటారు, లారీలు వస్తలేవు, దొరుకుతలేవు లారీలు అంటారు.
మీరు ప్రభుత్వానికి ఏం చెప్తారు మరి? ఏం చెప్పదలుచుకుంటారు ప్రభుత్వానికి?
ఏం చెప్పేది ఏమైనా వేసుకోపోవాలని మేము అంటాను, ఏం లేదు అంతే.
అంతే. పేరు?
నా పేరు పులిసింగ్ సార్, మాది కొమ్మనిపల్లి తండా.
ఏ ఊరు నుండి వచ్చినావు?
ఇరవై రోజులైంది సార్. బస్తా దొరికితే కాంట అమాలు వస్తలేరు, అమాలు వస్తేనేమో బత్తాలు దొరుకుతలేరు, సరిగా కాంటా చేస్తలేరు. మా ఒడ్లు మొత్తం తడిసినాయి, మొలకలు వచ్చినాయి కింద.
అయ్యో.
ఇక తిప్పలు పడుతున్నాం సార్ ఇప్పుడు పది ఇరవై రోజుల నుంచి. రాశులు అన్నీ అట్లనే ఉన్నాయి, ఇంకా కాంటలు కాలే. కాబట్టి ఏదో కాంట చేయాలని చెప్తున్నాం.
ఇక్కడ ఈ వరి ధాన్యం కొనుగోలుకి ఇన్ఛార్జ్ ఉంటాడు కదా, ఇన్ఛార్జ్ దృష్టి తీసుకపోతే ఏమంటాడు ఆయన?
ఏమంటాడు, లారీలు వస్తలేవు, అమాలు వస్తలేరు అని తప్పిస్తారు.
తప్పిస్తాను, మీకేమో ఇబ్బంది అవుతుంది,
ఇబ్బంది అవుతుంది. మేము గోసపడుతున్నాం తెల్లందనగా పొద్దునగా రాత్రి గాలి దుమారంలో ఆడ బాటలు పడ్డాం బండి మీద నుంచి. ఒడ్డు తడతాయని ఉరికొచ్చినాం, ఉరికొచ్చారకు బాటలు పడ్డాం.
బా.
ఆ దెబ్బ తాకింది, కాళ్ళకు సుధా నొప్పి అయింది. అయినా మాకు ఎవరు పట్టిస్తలేరు.
ఇప్పుడు మీ ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకుంటాను మరి నువ్వు?
మాకు కాంట చేయాలి, కొనుగోలు చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే. నీ పేరేం పేరమ్మా?
నా పేరు సావిత్రి.
ఈ వరి ధాన్యం కొనుగోలు కేంద్రానికి ఒడ్లు ఎప్పుడు పట్టుకొచ్చినావు?
పదిహేను రోజులు అయింది.
పదిహేను రోజులు అవుతుందా? పదిహేను రోజులే కాంచాలి కాంటా పెడతలేరు, మ్యాచరింగ్ ఇస్తలేరు, ఏం చే పట్టించుకుంటలేరు అధికారులు.
పెడతలేరు, పట్టించుకుంటలేరు.
మరి నువ్వు అధికారులకు చెప్తే ఏమంటారు?
అరే ఇవాళ వస్తా రేపు వస్తా అని అంటారు.
అంతే తప్ప మీరు ఇక్కడనే కూర్చుండాలి, పొద్దున రాత్రి ఇక్కడనే ఉండాలి ఇక.
ఇక్కడ ఆరు గంటలకు వస్తే మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు పోతున్నాం.
అయ్యో, ఇంటికాడ పని పోతుంది ఇక్కడ కూర్చోవడం వల్ల.
ఎడ్లు బర్రెలు ఇంటికాడ ఇక్కడ వచ్చి మేము కూర్చుంటున్నాం.
అయినప్పటికీ కూడా అధికారులు కనికరిస్తలేరు మేము. ఇప్పుడు మరి అధికారులను ఏమని కోరుకుంటావు నువ్వు?
కాంటా చేయాలని కోరుకుంటున్నాం.
వెంటనే కాంటా చేసి నీ వడ్లను లారీలో లోడ్ ఎక్కియాలంటారు.
అదే ఐదు ఆరు బస్తాలు తడిసినాయి ఎండల మొత్తం ఆరబోసినాయి.
ఓకే, అంతేనా?
ఇప్పుడు గెల్లగిచ్చుడు ఆరబోసుడు
ఆరు పోసినాయి, మేము కూడా ఆరబోసినాం.
కష్టమవుతుంది.
కష్టం అవుతుంది.
ఓకే. వడ్లు ఎప్పుడు పట్టుకొచ్చినావు నువ్వు?
మాకు ఇరవై రోజులు అవుతుంది సార్.
ఇరవై రోజులు అవుతుంది. ఇరవై రోజుల కానీ నేను ఉంటాను.
ఈడనే ఉంటున్నాం సార్. ఇక పెట్టేటోళ్ళు లేరా, అన్నీ తడిచినాయి మా ఒడ్లు, తడిచి తడిచినాయి, మొలకలు కూడా వచ్చినాయి సార్.
రాత్రి వచ్చిన వా వానకు అన్నీ తెచ్చిపోయినాయి. అయ్యో.
ఇప్పుడు ఎవరు పట్టించుకుంటాంలే, ఎవరు వాళ్ళు పెట్టుకుంటారు.
ఇప్పుడు ఇక్కడ ఈ ధాన్యం కొనుగోలు ఇన్ఛార్జ్ ఇక్కడ అడిగితే ఏమంటాడు మరి?
ఏం చెప్తాం లేదు సార్. ఇక ఎమ్మెల్యేలు కూడా ఏం చెప్తాంలే, ఏం వస్తాం లేరు. ఇక ఎవరిది వాళ్ళే పెట్టుకుంటారు వచ్చిన వాళ్ళు.
ఇప్పుడైతే మీకు ఎమ్మటే కాంటా పెట్టి పంపించమంటారు అధికారులు.
కాటా పెట్టి పెట్టితే మేము కష్టం చేస్తున్నాం కదా సార్, పొద్దున రాత్రి ఉక్కినే వచ్చిందా?
అవును అవును.
వచ్చినప్పుడు ఇక కష్టం చేసి ఇంత పండించిన ఒడ్లు ఇక్కడ తెచ్చి తడుస్తున్నాం. ఇక ఏం లేదు సార్.
ఓకే. పిఎస్సిఎస్ వారు ఏర్పాటు చేసిన ఈ కొనుగోలు కేంద్రంకు చింతలపల్లి గ్రామానికి చెందిన రైతులు వీడికి పంట వరి పంటను తెచ్చి కూడా దగ్గర దగ్గర రెండు వారాలు దాటుతున్నప్పటికీ కూడా అధికారులు ఎలాంటి స్పందించకపోవడం జరుగుతుందని వీళ్ళు తెలుపుతున్నారు. అదేవిధంగా రాత్రి కురిసిన వర్షానికి చాలామంది రైతుల వడ్లు తడ తడిసినాయి తడిసినాయి అంటున్నారు. కాబట్టి సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఇప్పటికైనా వీరు తెచ్చిన వడ్లను మ్యాచరింగ్ చూసి వెంటనే లోడ్ చేసి ఈ వడ్లను రవాణా చేసే విధంగా చేయాలని మీరు కోరుకుంటున్నారు. మొహమ్మద్ అమీర్, AV NEWS.